హాయ్ అండి అందరికీ. ఇగో నేను ఈరోజు vamaku బజ్జీలు చేద్దాం అనుకుంటానా. ఇగో vamaku ఇక్కడ ఉంది, మా ఇంటి పక్క వాళ్ళ ఇంట్లో ఉంది. ఇగో వస్తానా, ఎంత బాగున్నదో చూడులు. ఇక్కడ ఈ పక్కనే గులాబీ చెట్టు, మందార చెట్టు ఇవన్నీ ఉన్నాయి. ఈ ఆకులు అయితే బాగుంటాయి. ఈ ఆకులను మంచిగా నీట్గా కడుక్కుంటాను. నీట్గా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. ఇగో స్టవ్ ఆన్ చేసుకొని ఇది పెట్టుకోవాలి. ఇది కొంచెం హీట్ ఎక్కినాక ఆయిల్ పోసుకోవాలి. హీట్ ఎక్కింది, ఆయిల్ పోసుకుంటాను. ఇగో ఆయిల్ అయితే హీట్ అయింది మంచిగా గట్టిగా. దీనిలో ఒక vamaku తీసుకొని ఇట్లా మంచిగా రెండు మూడు వేసుకోవాలి. ఇగో vamaku బజ్జీలు ఇగో ఇట్లాగా కొంచెం ఎర్రగా కాగానే తీయాలి. వేడి వేడిగా vamaku bajje రెడీ.